మందికి దారి చూపించిన గురు ఎవరు రక్షణ కోసం సముద్రం మధ్యలో ద్వారకా నగరాన్ని కట్టిన అతని కన్నా చూపుతోనే మనసులోని మాట చెప్పే సైకాలజిస్ట్ ఎవరు వేణుగానంతోనే గోవుల్ని గోపికల్ని కట్టిపడేసే అతన్ని మించిన మ్యూజిషియన్ ఎవరు నిత్యారోగ్యంతో ఉండే సూచనలు చెప్పిన అతనికి మించిన డాక్టర్ ఎవరు ధర్మం కోసం యుద్ధం చేయమని చెప్పిన అతని మించిన వీరుడెవరు కరువు కష్టం తెలియకుండా చూసుకున్న అతన్ని హోమయాగాలతో వర్షం తెప్పించిన అతని కన్నా ప్రకృతిని అర్థం చేసుకున్న క్లైమాలజిస్ట్ ఎవరు అన్కంట్రోలబుల్ తో తిరిగే సుదర్శన చక్రాన్ని కంట్రోల్ చేసే అతనికి మించిన కైనటిక్ ఇంజనీర్ ఎవరు అతను ఒక ఫైటర్ సింగర్ టీచర్ వారియర్ వాట్ నాట్ హిస్ ఎవ్రీథింగ్